తెలుగు రాష్ట్రాల్లో అత్యంత ప్రసిద్ధిగాంచిన పడమర వీధి జాతర మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అమ్మవారి ఘటాలు నగర సంచారంతో పాటు మేడల వద్ద అమ్మవార్లకు నిత్యం ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. గణాచారి నానితో పాటు పంబలవారు తమదైన శైలిలో అమ్మవారిని ఆకర్షించే విధంగా ప్రత్యేక పూజలు చేస్తూ ఆధ్యాత్మిక శోభ సంతరించుకునేలా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా ఆదివారం తెల్లవారుజాము నుండి అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో మేడల వద్దకు చేరుకుని చల్ది నైవేద్యాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. జాతర కొలుపుల కమిటీ అధ్యక్షులు చోడే బాలు ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్డి బలరాం మరియు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
చూడండి, తీసుకోండి. ఇక్కడ జాతర సందర్భంగా అంటే పిల్లలతో ఉన్న వాళ్ళు వెళ్ళండి. కొంచెం ఇబ్బంది ఉంది. చిన్నపిల్లలతో ఉన్న
కొబ్బరికాయ ఎక్కడ కొట్టారు?
తగిన రసీదు పొందాలి. పంపించండి దయచేసి.
బాబు ఏం చేస్తారా బస్సులు?
వేగంగా ముందుకెళ్ళాలి. దయచేసి గమనించాలి, గొడవపడకండి.
ఏలూరు పడమర వీధి గంగానమ్మ జాతర మహోత్సవంలో భాగంగా ఈరోజు ఆదివారం ఉదయం 4 గంటల కాంచి వేలాది మంది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి వెళ్తున్నారు. అలాగే మరి ఈరోజు ఎంతో ప్రీతికరమైన రోజు, మన పోతిరాజుబాబు గారికి ఇష్టమైన రోజు కావడం వల్ల జనాలందరూ కూడా పోతిరాజుబాబు గారికి సద్యాభారాలు సమర్పించుకొని అన్ని ప్రసాదాలు అమ్మవారికి సమర్పించుకొని వేలాది మంది భక్తులు ఈరోజు వచ్చి ఈ మేడల వద్ద గంగానమ్మని, పోతిరాజుబాబుని, ఇనుకొండ ఎంకమ్మని దర్శించుకుని వెళ్ళారు. అలాగే ఫిబ్రవరి 2న జరిగే మహా జాతరకు కూడా వేలాది మంది భక్తులు వచ్చి ఈ అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మేమందరం పడమర వీధి కమిటీ తరఫున కోరుకుంటున్నాం. కుంభం మహాకుంభంలాగా పడుతుంది. అదేవిధంగా ఫిబ్రవరి 1న మహాకుంభం జరుగుతుంది. దానికి కూడా గౌరవ శాసనసభ్యుల వారు అండదండలతో, అలాగే గౌరవ మేయర్ గారి సమక్షంలో మొత్తం అంతా కూడా ఇక్కడ ప్లానింగ్ అంతా జరుగుతుంది. అలాగే పోలీసు వారు, మున్సిపల్ శాఖ సిబ్బంది కూడా మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ ఫిబ్రవరి 1న 2న మహాకుంభం 1న జరుగుతుంది కాబట్టి భక్తులందరూ ఆ డేట్ సేవ్ చేసుకోండి. ఆ రోజు అన్ని సౌకర్యాలు కల్పిస్తాం. ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఈ మహాకుంభాన్ని, జాతరని వీక్షించి వెళ్ళాల్సిందిగా వేలాది మంది భక్తులందరికీ మేము కోరుకుంటున్నాం.
ఏలూరు పడమర వీధి జాతర మహోత్సవం మొదలైన సందర్భంగా మరి ప్రజలందరూ కూడా భారీ ఎత్తున ఈ అమ్మవారి మేడల దగ్గరికి వచ్చి వారి దర్శనం చేసుకుని ఆ అమ్మ ఆశీస్సులు పొందటం చాలా ఆనందదాయకం. మరి గతంలో మరి 5-6 జాతరలు చూసినప్పటికీ కూడా ఎన్నడూ లేనటువంటి మరి జాతరను తలపించేలా ప్రతి ఆదివారం, ప్రతి బుధవారం, గురువారం కూడా ఈ యొక్క మరి అమ్మవారికి నైవేద్యం కింద మరి సర్దేపారం ఏర్పాటు చేయటం అనేది జాతర రోజున ఏ రకంగా అయితే ఈ కుంభం పోయటం జరుగుతుందో అదే రీతిలో మరి ఈ ఆదివారం పూటలు కూడా అంత భారీ ఎత్తున ప్రజలందరూ కూడా రావటం చాలా ఆనందదాయకం. వారందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వారి దర్శనం చేసుకోవడానికి కమిటీ వారందరూ కూడా చాలా మరి కృషి చేసి మరి ఈ యొక్క అమ్మవారి దర్శనం చేసుకునే విధంగా వారు సహకరిస్తున్నందుకు కమిటీ వారందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ ఆ యొక్క అమ్మ మరి గంగానమ్మ, మహాలక్ష్మ, ఇనుకొండ వెంకమ్మ, పోతిరాజు బాబుల ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
సార్ కెమెరా చెప్పండి.